భారత ప్రభుత్వం చేపట్టిన important operations most important questions ఒక మార్క్ వచ్చే ఛాన్స్ ఉంది. ఫస్ట్ క్వశ్చన్, సూడాన్ దేశంలో ప్రభుత్వానికి పారామిలిటరీ మధ్య చోటు చేసుకున్న అంతర్గత ఘర్షణల కారణంగా ఆ దేశంలో చిక్కుకున్న భారతీయులను స్వదేశానికి తీసుకురావడానికి భారత ప్రభుత్వం చేపట్టిన operation? Option A Operation Ganga, option B Operation Devi Shakti, C Operation Kaveri, D none of the above. Answer C Operation Kaveri. Second one, Mocha తుఫాను కారణంగా మయన్మార్ దేశంలో చిక్కుకున్న భారతీయులను స్వదేశానికి తీసుకురావడానికి భారత ప్రభుత్వం చేపట్టిన operation? A Operation Ganga, B Operation Kaveri, C Operation Devi Shakti, D Operation Karuna. Answer వచ్చేసి D Operation Karuna. Third question, ఏ దేశంలో చిక్కుకున్న భారతీయులను స్వదేశానికి సురక్షితంగా తీసుకురావడానికి ఆపరేషన్ దోస్తును భారత ప్రభుత్వం చేపట్టింది? A Turkiye, B Syria, C Yemen, D A మరియు బి. ఆన్సర్ డి ఏ మరియు బి. సిరియా అండ్ తుర్కియే సరిహద్దుల్లో భూకంపం కారణంగా అక్కడ చిక్కుకున్న భారతీయులను స్వదేశానికి తీసుకురావడానికి భారత ప్రభుత్వం ఆపరేషన్ దోస్తును ప్రారంభించింది. నెక్స్ట్ క్వశ్చన్, రష్యా ఉక్రెయిన్ యుద్ధం కారణంగా ఉక్రెయిన్లో చిక్కుకున్న భారతీయులను స్వదేశానికి తీసుకురావడానికి భారత ప్రభుత్వం చేపట్టిన operation? A Operation Devi Shakti, B Operation Dost, C Operation Ganga, D Operation Maitri. Answer వచ్చేసి C Operation Ganga. Fifth question, Russia Ukraine దేశంపై ఏ రోజున దాడిని ప్రారంభించింది? A two thousand twenty two February twenty fourth, B two thousand twenty one February twenty fourth, C two thousand twenty two January twenty fourth, D two thousand twenty one January twenty fourth. Answer వచ్చేసి A two thousand twenty two February twenty fourth. Sixth one, Hamas దాడుల కారణంగా ఇజ్రాయిల్లో చిక్కుకున్న భారతీయులను స్వదేశానికి తీసుకురావడానికి భారత ప్రభుత్వం చేపట్టిన operation? A Operation Karuna, B Operation Ajay, C Operation Rahat, D Operation Dost. Answer వచ్చేసి B Operation Ajay. Next question, seventh one, తాలిబాన్ల కారణంగా ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న భారతీయులను భారతదేశానికి తరలించడానికి భారత ప్రభుత్వం చేపట్టిన operation? A Operation Rahat, B Operation Maitri, C Operation Devi Shakti, D none of the above. Answer C Operation Devi Shakti.
ఎయిత్ వన్, భారత ప్రభుత్వం ఆపరేషన్ వందే భారత్ను ఏ కారణం చేత చేపట్టింది? ఏ కరోనా సమయంలో విదేశాల్లో చిక్కుకున్న భారతీయులను విమానాల ద్వారా స్వదేశానికి తీసుకురావడానికి. బి కరోనా సమయంలో విదేశాలలో చిక్కుకున్న భారతీయులను సముద్రం సముద్రయానం లేదా జల జలమార్గం ద్వారా స్వదేశానికి తీసుకురావడానికి. ఆన్సర్ వచ్చేసి వందే భారత్ విమా ఏ విమానాల ద్వారా. వందే భారత్ అనేది కరోనా సమయంలో మనకి విదేశాల్లో ఉన్న భా భారతీయులను తీసుకురావడానికి భారత ప్రభుత్వం వందే భారత్ను ప్రారంభ ఆ సమయంలో వందే భారత్ ఆపరేషన్ని చేపట్టింది. ఆన్సర్ ఆన్సర్ వచ్చేసి ఏ మాత్రమే, బి రాంగ్, సముద్రయానం కాదు, వందే భారత్ అనేది విమానాల ద్వారా. ఆన్సర్ వచ్చేసి ఏ మాత్రమే. Second one. Next question, భారత ప్రభుత్వం ఆపరేషన్ సముద్ర సేతును ఏ కారణం చేత చేపట్టింది? ఏ కరోనా సమయంలో విదేశాల్లో చిక్కుకున్న భారతీయులను విమానాల ద్వారా స్వదేశానికి తీసుకురావడానికి. బి కరోనా సమయంలో విదేశాలలో చిక్కుకున్న భారతీయులను సముద్రయానం లేదా జల జలమార్గం ద్వారా స్వదేశానికి తీసుకురావడానికి. ఆన్సర్ వచ్చేసి బి. వందే భారత్ ఏమో విమానాల ద్వారా, సముద్ర సేతు సముద్రయానం లేదా జలమార్గం ద్వారా కరోనా సమయంలో విదేశాల్లో ఉన్న భారతీయులను తీసుకురావడానికి భారత ప్రభుత్వం సముద్ర సేతు, వందే భారత్ అనే ఆపరేషన్స్ని చేపట్టింది. సముద్ర సేతు సముద్ర మార్గం లేదా జలమార్గం ద్వారా తీసుకురావడానికి. ఆన్సర్ వచ్చేసి బి, బి మాత్రమే. Third one. Tenth question, ఏ దేశంలో చోటు చేసుకున్న అంతర్గత సమస్యలు లేదా పరిస్థితుల కారణంగా ఆ దేశంలో చిక్కుకున్న భారతీయులను స్వదేశానికి తరలించడానికి భారత ప్రభుత్వం ఆపరేషన్ రాహత్ను చేపట్టింది? A Yemen, B Afghanistan, C Syria, D Sudan. Answer వచ్చేసి A Yemen. Next question eleventh one, నేపాల్లో రెండు వందల పదిహేనవ సంవత్సరంలో సంభవించిన తీవ్ర భూకంపం కారణంగా అక్కడున్న భారతీయులను సురక్షితంగా స్వదేశానికి తరలించడానికి భారత ప్రభుత్వం చేపట్టిన operation? A operation Dost, B operation Ajay, C operation Karuna, D operation Maitri. Answer వచ్చేసి డి ఆపరేషన్ మైత్రి. రెండు వేల పదిహేను సంవత్సరంలో నేపాల్లో భూకంపం వచ్చినప్పుడు భార అక్కడున్న భారతీయులను మన దేశానికి తీసుకురావడానికి భారత ప్రభుత్వం ఆపరేషన్ మైత్రిని చేప చేపట్టింది. ట్వెల్త్ క్వశ్చన్, భారత ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ మరియు సంవత్సరములను క్రింది వాటిని జతపరచుము. ఆపరేషన్ మరియు అవి చేపట్టిన సంవత్సరాలను. First one operation Ajay. Operation అజయ్ని Hamas దాడుల కారణంగా అక్కడున్న భారత్ ఇజ్రాయెల్లో ఉన్న భారతీయులను సురక్షితంగా స్వదేశానికి తీసుకురావడానికి భారత ప్రభుత్వం చేపట్టింది ట్వంటీ ట్వంటీ త్రీ ఇయర్లోనే operation Ajay twenty twenty three. First one B. Operation Ganga. Operation Ganga అనేది రష్యా ఉక్రెయిన్ యుద్ధం సమయంలో లాస్ట్ ఇయర్ నుంచి జరుగుతుంది కదా, ట్వంటీ ట్వంటీ టూ నుంచి ట్వంటీ ట్వంటీ టూ నుంచి రష్యా ఉక్రెయిన్ ఉక్రెయిన్లో ఉన్న భారతీయులను మన దేశానికి తీసుకురావడానికి భారత ప్రభు ప్రభుత్వం చేపట్టిన operation operation Ganga twenty twenty two. Second one A. Operation Maitri two thousand ఫిఫ్టీన్లో నేపాల్లో భూకంపం వచ్చిన సమయంలో అక్కడున్న భారతీయులను మన దేశానికి తీసుకురావడానికి భారత ప్రభుత్వం చేపట్టింది operation Maitri two thousand fifteen two thousand fifteen D. Third one D. Operation Devi Shakti. ఆఫ్ఘనిస్తాన్లో తా ఆఫ్ఘనిస్తాన్ దేశాన్ని తాలిబాన్లు హస్త ప్రభుత్వాన్ని హస్తగతం చేసుకున్నప్పుడు అక్కడున్న భారతీయులను మన దేశానికి తీసుకురావడానికి భారత ప్రభుత్వం ట్వంటీ ట్వంటీ వన్లో ట్వంటీ ట్వంటీ వన్లో ఆపరేషన్ దేవిశక్తి ఆపరేషన్ భారత్ ప్రభుత్వం చేపట్టింది ఆపరేషన్ దేవశక్తి ట్వంటీ ట్వంటీ వన్లో. Fourth one C B A D C B A D C వచ్చేసి ఆప్షన్ డి. నెక్స్ట్ క్వశ్చన్, భారత ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ మరియు సంవత్సరములను క్రింది వాటిని జతపరచుము. సేమ్ సంవత్సరములు మరియు operations. Thirteenth one operation Karuna. Operation operation Karuna అనేది మయన్మార్లో మయన్మార్లో మోచా తుఫాను వచ్చినప్పుడు అక్కడున్న భారతీయులను మన దేశానికి తీసుకురావడానికి భారత ప్రభుత్వం చేపట్టింది ఆపరేషన్ కరుణ. ఏ ఇయర్ అంటే టూ ట్వంటీ ట్వంటీ త్రీ ఈ ఇయర్లోనే ఈ ఇయర్లోనే మోచా తుఫాను మయన్మార్లో సంభవించినప్పుడు భారత ప్రభుత్వం చేపట్టిన operation operation Karuna. First one B. Second one operation Rahat. Operation Rahat అనేది యెమన్లో అంతర్గత యెమన్ దేశంలో అంతర్గత పరిస్థితుల కారణంగా అక్కడున్న మన వాళ్ళని మన దేశానికి తీసుకురావడానికి చేపట్టింది. ఏ ఇయర్లో అంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో. డి. సెకండ్ వన్ వచ్చేసి డి.
And third one Operation Ganga, ఇంతకుముందే చెప్పుకున్నాం కదా, రష్యా ఉక్రెయిన్ యుద్ధం ట్వంటీ ట్వంటీ టూలో A, third one A. Operation Samudra Setu మనకి ట్వంటీ ట్వంటీలో కరోనా సమయంలో జలమార్గం ద్వారా మన దే విదేశాల్లో ఉన్న భారతీయులను తీసుకురావడానికి చేపట్టిన ఆపరేషన్ ఆపరేషన్ సముద్ర సేతు ట్వంటీ ట్వంటీలో C, B D A C, B D A C option C. Next question, భారత ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ మరియు కారణాలను జతపరచము. ఇక్కడ కారణాలు అడిగారు. ఆపరేషన్ కరుణ ఏ ఏ కారణం చేత భారత ప్రభుత్వం చేపట్టిందంటే మయన్మార్లో మయన్మార్లో మోచా తుఫాను వచ్చింది కదా, ఆ సమయంలో మోచా తుఫాన్ కారణంగా ట్వంటీ ట్వంటీ త్రీ ఇయర్లోనే భారత ప్రభుత్వం చేపట్టింది ఆపరేషన్ కరుణ. ఆపరేషన్ కరుణ తుఫాను బి, మోచా తుఫాన్ కారణంగా first one B. Second Maitri, నేపాల్లో యుద్ధం సంభవించినప్పుడు సారీ సారీ నేపాల్లో భూకంపం సంభవించినప్పుడు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో భూకంపం వచ్చినప్పుడు భారత ప్రభుత్వం చేపట్టిన operation operation Maitri, second one A. C sorry third one Operation Ganga. Operation Ganga already చెప్పుకున్నాం టూ టైమ్స్, రష్యా ఉక్రెయిన్ యుద్ధం కారణంగాని. Third one C. And fourth one Operation Samudra Setu, ఇది కూడా చెప్పుకున్నాం కరోనా సమయంలో జలమార్గం ద్వారా అని. D, B A C D, B A C D option A. Next question, క్రింది వాటిని జతపరచుము. ఆపరేషన్ మరియు దేశాలు. Okay, Operation Rahat, Operation Rahat and Operation Maitri, Operation Kaveri, Operation Karuna. ఆప ఆపరేషన్ రాహత్ అనేది యెమన్ దేశంలో అంతర్గత పరిస్థితుల కారణంగా అక్కడున్న మన వాళ్ళని తీసుకురావడానికి చేపట్టిన ఆపరేషన్. ఫస్ట్ ఫస్ట్ వన్ వచ్చేసి B. Second one Operation Maitri, నేపాల్లో భూకంపం వచ్చినప్పుడు, so A. Operation Operation Kaveri ఎక్కడ అంటే సుడాన్ దేశంలో భార అక్కడున్న ప్రభుత్వానికి మరియు పారామిలిటరీకి వచ్చిన ఘర్షణల కారణంగా అక్కడున్న వాళ్ళను మన వారిని భారతీయులను తీసుకురావడానికి చేపట్టారు Operation Kaveri. Third one D. Operation Karuna, Karuna అనేది మయన్మార్లో మోచా తుఫాన్ కారణంగా అక్కడున్న మన వాళ్ళను తీసుకురావడానికి భారత ప్రభుత్వం చేపట్టింది. సి. బిఏడిసి, బిఏడిసి ఎక్కడుంది? బిఏడిసి వచ్చేసి ఆప్షన్ డి.
ఆల్మోస్ట్ అన్ని మోస్ట్ ఇంపార్టెంట్ ఆపరేషన్స్ అన్నీ కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఒకటికి రెండు సార్లు ఇక్కడ క్వశ్చన్స్ ఫ్రేమ్ చేయడం జరిగింది, ఎందుకంటే ఎలాగైనా ఇవ్వచ్చు ఎగ్జామ్స్లో. సో అదే ఈజీగా ఇవ్వచ్చు, హార్డ్గా కూడా ఇవ్వచ్చు. అందుకనే two time two three times questions repeat చేయడం జరిగింది. Thank you thank you for watching. Thank you.